హాయ్ అండి, అందరూ అడుగుతున్నారు కదా, మీరు కారం అయితే పంపిస్తున్నారు కానీ అదంతా మంచిదేనా, ఏమన్నా కల్తీ ఏమన్నా చేస్తున్నారా అని. మీరు చూస్తున్నారు కదా, మేము మంచి క్వాలిటీ అయితే వేస్తున్నాము. చేసే వాళ్ళందరూ, పంపించే వాళ్ళందరూ అలాగే అంటారు మేము మంచివి వేస్తామని. కానీ చూపిస్తున్నాను కదా, పసుపు కూడా చాలా మంచి క్వాలిటీ అనమాట. ఇది సాయి పసుపు అని అంటారు. పసుపులో చాలా రకాలు ఉంటాయి, అందులో ఇది సాయి పసుపు అనమాట. చాలా మంచిది. ఈ పసుపు మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇకపోతే మిరపకాయలు, ఈ మిరపకాయలు కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఇది మేము మంచి తీసామో లేదా అనేది. చూడండి ఎంత క్వాలిటీ తీసామో. ఇవి వచ్చేసి గ్రేడింగ్ చేస్తామన్నమాట. ఈ మిరపకాయల్లో కూడా కలర్ వచ్చేవి ఒకటి ఉంటాయి, స్పైసీనెస్ లేనివి ఉంటాయి, రెండు కలిపి ఆడిస్తారు కొందరు. మేమైతే అలా కాదు, ఇలాంటి మిరపకాయలు తీసుకొని ఫస్ట్ క్వాలిటీ అనమాట ఇది. మిరపకాయలు తీసుకొని ఎండలోనే ఆరబెడతాం. అవి అయితే ఫ్రై చేయము, అంటే లైట్ ఫ్రై చేస్తారు కదా అలా. ధనియాలు ఈ దినుసులు అయితే ఫ్రై చేస్తాం అనమాట. చూస్తారా, ధనియాలు ఆల్రెడీ ఫ్రై చేసి ఇంకా ఎండలో పెట్టామన్నమాట. ఇవి కూడా మంచి క్వాలిటీ అనమాట. ఫ్రై చేయడం వల్ల అలా కలర్ కనిపిస్తుంది, మీరు గమనించండి. చాలా వరకు తెలిసే ఉంటుంది. కారం ఆర్డర్ పెట్టారు అంటే మీరు తప్పకుండా వంటలు వండేవాళ్ళు అయి ఉంటారు. అలాగే ఇక చెక్క లవంగాలు ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసినవి అనమాట. లైట్గా ఫ్రై చేసి ఎండలో పెట్టి ఇంకా క్రిస్పీగా ఉన్నప్పుడే మిల్లుకైతే తీసుకువెళ్తాము. అలా తీసుకువెళ్తేనే కారం చాలా నిలవ ఉండి పాడవకుండా ఉంటుంది అనమాట. గసగసాలు, జీలకర్ర, ధనియాలు అన్నీ వేస్తామన్నమాట. ఇంక మీరు వేపుల్లోకి వాటిల్లోకి కారం లైట్గా వేస్తే సరిపోతుంది. ఇంకా చేపల కూరల్లో కూడా ఈ కారం వేస్తే సరిపోతుంది, వేరే మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న చేపలకి. పెద్ద చేపలకైతే కొంచెం అల్లం, వెల్లుల్లి, కొబ్బరి అవి నూరుకొని వేసుకుంటే సరిపోద్ది అనమాట. స్పైసీనెస్ చాలా బాగుంటుంది. ఇంకా నార్మల్ కూరలు, వెజిటేబుల్స్ కూరల్లో కానీ ఇంకేమి వేయక్కర్లేదు, కారం ఒకటి వేస్తే సరిపోద్ది అనమాట. ఇదండి మా కారం స్పెషల్. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ పెట్టండి. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి అర్థమైందా అనుకుంటున్నాను. మీరు కామెంట్ చేస్తారు కదా, మీరు ఎలాంటి ఏమేమి పంపిస్తున్నారు, ఎలా చేస్తున్నారని. మేమైతే పంపించేవన్నీ ఇదే మంచి క్వాలిటీ అనమాట. Thank you అండి.